నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఈ రోజు వేకువజామున నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి తక్కలపల్లి రవీందర్రావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధుల బృందం ఆయకట్టు రైతులతో కలిసి మాదన్నపేట చెరువు వద్ద ఏర్పాటు చేసిన ఫిఫ్టీ హెచ్పి గల ఐదు మోటార్ల పనితీరును పరిశీలించారు. మాదన్నపేట ఆయకట్టు రైతులతో కలిసి చివరి ఆయకట్టు వరకు నీటిని అందించడం కొరకు సుమారు నాలుగు గంటలుగా కాలువ వెంబడి ఉన్న వివిధ బుర్రలను పరిశీలించి వృధాగా పోతున్న కొన్ని బుర్రలను కడుతూ చివరి వరకు నీటిని వెళ్లే వరకు చివరి ఆయకట్ట రైతులకు రెండు రోజుల క్రింద ఆయకట్టు రైతులకు రెండు రోజుల నీటిని వాడుకోవాలని, చెరువు దగ్గర ఉన్న రైతులను చివరి ఆయకట్ట వరకు ఉన్న రైతులను సమన్వయం చేస్తూ అందరూ కలిసి కట్టుగా నీటిని పొదుపుగా వాడుకోవాలని, చివరి ఆయకట్టుకు నీటిని అందించాలని వారు రైతులను వేడుకున్నారు.
మరి ఏం చెప్తావు? ఇంకా నేను గట్టిగా వేయలే అడుగు,
నీళ్లు పోతే నీళ్ళు వస్తారు.
ఇంక గట్టిగా వేయలే, గట్టిగా అడిగాను. ఇంకా నేబో కసది.
పెరిగిందనే మనం తిప్పలు పడ్డాను కదా.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.